హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఫిజిక్స్ చంద్ర సార్ని. Welcome to Sri Anu Publications online video classes. So last videos నుంచి మనం కణాల వ్యవస్థ భ్రమణ చలనం అనే లెసన్ గురించి నేర్చుకుంటున్నాం. సో ఈరోజు ఈ వీడియోలో జడత్వ భ్రామకం అనే టాపిక్ గురించి నేర్చుకోబోతున్నాం. జనరల్గా మనం ఒక వస్తువు అనేది స్థానాంతర చలనంలో ఉన్నప్పుడు ద్రవ్యరాశి ఏదైతే పని చేస్తుందో ఆ పని భ్రమణ చలనంలో జడత్వ భ్రామకం చేస్తుంది. అంటే స్థానాంతర చలనంలో ద్రవ్యరాశి ఎలాగో భ్రమణ చలనంలో మనకి జడత్వ భ్రామకం అనేది అలాగా. ఓకేనా? సో మనం ఇక్కడ దీన్ని ఎలా కన్సిడర్ చేస్తున్నాం? సో జడత్వ భ్రామకం అంటే ఏంటి? ఓకేనా? సో ఈ జడత్వ భ్రామకం అనేది అర్థం చేసుకునేటప్పుడు ఒక ఎన్ కణాలు కలిగినటువంటి ఒక కణాల వ్యవస్థ, అంటే ఒక దృఢ వస్తువుని కన్సిడర్ చేసి దానిలో వేరు వేరు కణాల యొక్క గతి శక్తిని క్యాలిక్యులేట్ చేసి ఆ మొత్తం గతి శక్తిని గణించే సందర్భంలో మనం జడత్వ భ్రామకం అనే కాన్సెప్ట్ని సులభంగా అర్థం చేసుకోవచ్చు. ఓకేనా? రైట్. సో నెక్స్ట్ మన టాపిక్ జడత్వ భ్రామకం. దీన్ని ఇంగ్లీష్లో మొమెంట్ ఆఫ్ ఇనర్షియా అంటున్నాం. జడత్వ భ్రామకం. దీన్ని మనం ఐ అనే అక్షరంతో రాస్తున్నాం. ఓకేనా? సో మొదటగా నేను ఒక రిజిడ్ బాడీని కన్సిడర్ చేస్తున్నా. అంటే దీంట్లో మనకి ఎన్ కణాలు ఉన్నాయి. ఇది ఆరిజిన్ అనుకుందాం. ఆరిజిన్ దృష్ట్యా మనం, ఓకేనా, ఈ కణాలు అనే వాటిని మనం ఏదో ఒక అక్షం పరంగా ఊహిద్దాం. ఇక్కడ ఒక కణం, ఇక్కడ ఒక కణం, ఇక్కడ ఒక కణం, ఇలా నెంబర్ ఆఫ్ పార్టికల్స్ ఉన్నాయి. ఈ పార్టికల్స్ యొక్క స్థానాలు మనం ఒకటో దాన్ని R1 అని, రెండో దాన్ని R2 అని, ఇలా మూడో దాన్ని R3 అని వాటి పొజిషన్ మనం కన్సిడర్ చేస్తాం. మాసెస్ వచ్చేసరికి M1 అని, M2 అని, అలాగే మాస్ M3 అని, ఇలా వేగాలు వచ్చేసరికి V1 అని, V2 అని, ఇలా నెంబర్ ఆఫ్ పార్టికల్స్ తీసుకున్నాం. అప్పుడు మనం ఒకటో కణానికి గతిశక్తి కనుక్కుంటే, కైనెటిక్ ఎనర్జీ కనుక్కుంటే అది మనకి హాఫ్ ఎంవి స్క్వేర్ కాబట్టి అది M1 V1 square అవుతుంది ఒకటో కణానికి. నెక్స్ట్ రెండవ కణానికి కైనెటిక్ ఎనర్జీ వచ్చేసరికి హాఫ్ M2 V2 square అవుతుంది. నెక్స్ట్ మూడవ కణంకి కైనెటిక్ ఎనర్జీ వచ్చేసరికి హాఫ్ M3 V3, ఓకేనా, స్క్వేర్ అవుతుంది. ఇట్లా రాసుకుంటూ వెళ్తే మనం జనరలైజ్ చేసి ఎన్నవ కణానికి, ఎన్నవ కణం, nth పార్టికల్కి, ఎన్నవ కణానికి kinetic energy half MN VN square అవుతుంది. ఇప్పుడు మొత్తం మనం కానీ కన్సిడర్ చేస్తే ఇప్పుడు ఈ దృఢ వస్తువు యొక్క టోటల్ కైనెటిక్ ఎనర్జీ అంటే మొత్తం గతిజ శక్తి, మొత్తం గతిజ శక్తి వచ్చేసరికి టీ అనుకుందాం, టోటల్ కైనెటిక్ ఎనర్జీ కాబట్టి ఇది ఈ అన్నిటి యొక్క సమ్ అవుతుంది. అంటే half M1 V1 square plus half M2 V2 square plus and so on half MN VN square అవుతుంది. దీన్ని మనం సమ్మేషన్ నోటేషన్లో రాసామనుకోండి, ఓకేనా. సమ్మేషన్ నోటేషన్లో రాసినప్పుడు total kinetic energy of the system of particles is equal to sigma I is equal to 1 to n, ఓకేనా, హాఫ్ ఎంఐ విఐ స్క్వేర్ అవుతుంది, అవునా. దీన్ని కొంచెం మనం మాడిఫై చేద్దాం. ఎలా అంటే ఇదంతా okay, summation I is equal to 1 to n half MI అనేది అలాగే రాయండి. ఇక్కడ వి అంటే ఏంటి, రేఖీయ వేగం కదా. దీన్ని మనం ఆర్ ఒమేగాతో ఫామ్ చేసినప్పుడు ఆర్ఐ, ఓకేనా, ఒమేగా I whole square అని రాస్తాం ఇన్ జనరల్, వి స్క్వేర్ కాబట్టి. కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వస్తువు అనేది భ్రమణ చలనంలో ఉన్నప్పుడు, వస్తువు భ్రమణ చలనంలో ఉన్నప్పుడు, ఓకేనా, ఇక్కడ ఒమేగా అనేది అన్నిటికీ ఒకేలా ఉంటుంది. అంటే ఇది స్థిరమైన విలువ, ఇది స్థిరం కాబట్టి ఒకటో దానికి ఒమేగా 1, రెండో దానికి ఒమేగా 2 అని రాయడానికి మనకి అవకాశం ఉండదు, అన్నిటికీ కామన్గా ఉంటుంది. కాబట్టి ఇది summation I is equal to 1 to n 1/2 into MI RI square into omega square. So దీంట్లో మనం ఇక్కడ రాసాం కదా ఈ పోర్షన్, ఇదిగోండి ఎంఆర్ స్క్వేర్ ఇది ఉంది కదా ఈ పోర్షన్లో, ఇక్కడ మనకి మిగిలినటువంటి ఎంఐఆర్ఐ స్క్వేర్ ఉంది కదా, ఈ ఎంఐఆర్ఐ స్క్వేర్ అనేది అన్నిటికీ మనం అప్లై చేస్తే అది ఎంఆర్ స్క్వేర్గా మారుతుంది. ఇది అయ్యో కణానికి జనరలైజ్ చేసినప్పుడు అది మనకి టోటల్ మాస్ వచ్చేసరికి క్యాపిటల్ ఎం అవుతుంది, ఇది వచ్చేసరికి ఆర్ స్క్వేర్ అవుతుంది. దీన్నే మనం ఐ అని రాస్తున్నాం. ఇది జడత్వ భ్రామకానికి, ఓకేనా, సమీకరణం. Okay right. మరి జడత్వ భ్రామకం అనేది ఏం చేస్తుంది? జడత్వ భ్రామకం అనేది స్థానాంతర చలనంలో ద్రవ్యరాశి చేసే పని ఇది చేస్తుంది. ఓకేనా, రైట్. మరి ఈ జడత్వ భ్రామకానికి సంబంధించి సిద్ధాంతాలు ఉన్నాయి. జడత్వ భ్రామకం సిద్ధాంతాలు ఎన్ని సిద్ధాంతాలు ఉన్నాయి అనే దాన్ని మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఓకేనా. సో జడత్వ భ్రామకాన్ని వివరించేందుకు మనకి రెండు సిద్ధాంతాలు ఉన్నాయి. ఒకటి సమాంతర అక్ష సిద్ధాంతం, ప్యారలల్ యాక్సిస్ థీరం. రెండోసరికి లంబాక్ష సిద్ధాంతం, పర్పెండిక్యులర్ యాక్సిస్ థీరం. ఈ రెండు ఒక వస్తువు యొక్క జడత్వ భ్రామకాన్ని, ఓకేనా, కనుగొనేందుకు ఉపయోగపడతాయి. సో వీటిలో మొదటగా నేనేం చెప్తున్నానంటే సమాంతర అక్ష సిద్ధాంతం చెప్తున్నాను. సమాంతర అక్ష సిద్ధాంతం. సమాంతర అక్ష సిద్ధాంతం ఏం చెప్తుంది అంటే, ఏదైనా ఒక దృఢ వస్తువుని మనం ఊహించినప్పుడు ఇది దీని యొక్క కేంద్రంగా మనం గుర్తిద్దాం. ఈ కేంద్రం గుండా దీని యొక్క జడత్వ భ్రామకం ఈ రేఖ వెంబడి ఉందనుకుందాం. అప్పుడు దాన్ని మనం inertia of moment, moment of inertia at point C అంటే సెంటర్ దగ్గర ఉంది అనుకుందాం. ఇప్పుడు ఈ పాయింట్ నుంచి ఇంకొక, ఓకేనా, ఇంకొక స్థానం పి అనే స్థానం దగ్గర దీని యొక్క మొమెంట్ ఆఫ్ ఇనర్షియాని మనం ఐపి అనుకుంటే, ఇప్పుడు ఈ రెండు బిందువుల మధ్య దూరాన్ని మనం డి అనుకుంటే, ఈ వస్తువు యొక్క మొత్తం ద్రవ్యరాశిని క్యాపిటల్ ఎం అనుకుంటే, ఈ డికి ఎంకి ఐసికి ఐపికి మధ్య సంబంధాన్ని ఇది తెలుపుతుంది. మరి దీని ప్రకారం new moment of inertia at point P is equal to moment of inertia at center plus M into D square.
ఇది సమాంతర అక్ష సిద్ధాంతం. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి లంబ అక్ష సిద్ధాంతం ఏం చెప్తుంది? లంబాక్ష సిద్ధాంతం. ఓకే, సో లంబాక్ష సిద్ధాంతం ప్రకారం ఇక్కడ చూడండి, ఏదైనా ఒక దృఢ వస్తువుని మనం ఊహించినప్పుడు ఈ దృఢ వస్తువు యొక్క జడత్వ భ్రామకం మూడు అక్షాల వెంబడి మనం ఊహించవచ్చు. ఎక్స్ అక్షం వెంబడి, అలాగే వై అక్షం వెంబడి, అలాగే జెడ్ అక్షం వెంబడి. ఇలా ఊహించినప్పుడు వీటి యొక్క జడత్వ భ్రామకాలు ఎక్స్ అక్షం దృష్ట్యా దీన్ని మనం ఐఎక్స్ అనుకుందాం, ఐఎక్స్. వై అక్షం దృష్ట్యా ఐవై అనుకుందాం, జెడ్ అక్షం దృష్ట్యా ఐజెడ్ అనుకుందాం. ఇప్పుడు ఈ మూడింటి మధ్య సంబంధం ఏమని చెప్తుందంటే, లంబాక్ష సిద్ధాంతం ప్రకారం జెడ్ అక్షం పరంగా జడత్వ భ్రామకం is equal to X అక్షం పరంగా జడత్వ భ్రామకం ప్లస్ why అక్షం పరంగా జడత్వ భ్రామకం. అర్థమైందా ఇది? సో జడత్వ భ్రామకం అంటే ఏంటి, ఈ జడత్వ భ్రామకాన్ని వివరించినటువంటి రెండు ముఖ్యమైనటువంటి సిద్ధాంతాలు. సో నెక్స్ట్ మనం ఈ జడత్వ భ్రామకాలు అనేవి ఏ వస్తువులకి ఏ ఏ స్థానాల్లో ఉంటాయి, ఆ స్థానాల్లో ఉండే జడత్వ భ్రామకాల్ని ఏ సూత్రాల ఆధారంగా మనం నిర్ధారిస్తాం, ఇది చాలా ఇంపార్టెంట్. ఒక 10 ఎగ్జాంపుల్స్లో మనం ఈ మొమెంట్ ఆఫ్ ఇనర్షియా, ఓకేనా, మొమెంట్ ఆఫ్ ఇనర్షియా అనే దానికి ఓకేనా ఫార్ములే రాయబోతున్నాం. అర్థమైందా? రైట్. ఓకే, సో ఇక్కడ మనం వివిధ వస్తువుల యొక్క జడత్వ భ్రామకాల గురించి నేర్చుకోబోతున్నాం. సో ఇక్కడ వేరు వేరు వస్తువులు మనం ఇక్కడ కన్సిడర్ చేసాం. సో మొదటిగా ఒక రింగ్, సో వలయాకార రింగ్ యొక్క జడత్వ భ్రామకం. సో ఇది దాని యొక్క భ్రమణాక్షం అనుకుంటే, అంటే కేంద్రం గుండా భ్రమణాక్షం ఉన్నప్పుడు కేంద్రం గుండా పోయే అక్షం పరంగా జడత్వ భ్రామకాన్ని మనం I is equal to MR square, I is equal to MR square సూత్రం ద్వారా నిర్ధారిస్తాం. అదే రింగుకి ఈసారి అక్షం అనేది వ్యాసంగా ఉన్నప్పుడు, అంటే ఏదేని వ్యాసం కేంద్రం గుండా వెళ్తున్నప్పుడు కేంద్రం గుండా పోయే వ్యాసపరంగా జడత్వ భ్రామకం I is equal to MR square by 2కి ఈక్వల్ అవుతుంది. నెక్స్ట్ మూడోది, అదే రింగుకి స్పర్శరేఖ ఆధారంగా ఓకేనా, జడత్వ భ్రామకాన్ని మనం I is equal to 3/2 MR స్క్వేర్గా రాస్తున్నాం. అంటే భ్రమణాక్షం కేంద్రంగా ఉన్నప్పుడు రింగ్ యొక్క జడత్వ భ్రామకం I equal to MR square అవుతుంది. వ్యాసం పరంగా ఓకేనా రింగ్ యొక్క జడత్వ భ్రామకం MR square by 2 అవుతుంది. అలాగే స్పర్శరేఖ టాంజెంట్ స్పర్శరేఖ ఆధారంగా జడత్వ భ్రామకం I equal to 3/2 MR square అవుతుంది. నెక్స్ట్ నాలుగోది, ఇక్కడ ఇది ఒక కంకణం అనుకుంటున్నాం. కంకణం, ఈ కంకణం యొక్క జడత్వ భ్రామకం ఓకేనా ఎలా ఉంటుంది? కేంద్రం గుండా పోయి అక్షం పరంగా, ఇది దీని కేంద్రం అనుకుంటే ఈ అక్షం అనేది కేంద్రం గుండా వెళ్తున్నప్పుడు R1 R2 అనేవి లోపల ఉండేటువంటి అంతర ఉపరితలాల యొక్క వ్యాసార్థాలు అయినప్పుడు ఈ మొత్తం కంకణం యొక్క జడత్వ భ్రామకాన్ని ఈ సూత్రం ఆధారంగా నిర్ధారిస్తాం. I is equal to M by 2 into R1 square plus R2 square. Next ఇక్కడ ఇది వచ్చేసరికి ఇది ఒక ఘన స్తూపం, ఓకేనా, సాలిడ్ సిలిండర్. దీనికి జడత్వ భ్రామకం స్తూపాకార అక్షం, ఇది అక్షం అనుకుంటే ఈ అక్షం పరంగా స్తూపాకార అక్షం పరంగా ఘన స్తూపానికి జడత్వ భ్రామకానికి సమీకరణం I is equal to MR square by 2కి ఈక్వల్ అవుతుంది. నెక్స్ట్ ఆరోది చూడండి, ఇది ఒక డిస్క్, దీన్ని మనం డిస్క్ అంటున్నాం. కేంద్రక వ్యాసం పరంగా ఘనస్తూపం లేదంటే డిస్క్, డిస్క్ యొక్క జడత్వ భ్రామకం ఆర్ అనేది దీని యొక్క వ్యాసార్థం, ఎల్ అనేది దీని యొక్క మొత్తం పొడవైనప్పుడు దీని యొక్క జడత్వ భ్రామకానికి సమీకరణం I is equal to MR square by 4 plus M square L square by 12. Next తర్వాత ఇదొక కడ్డీ, కడ్డీ అంటే రాడ్, లోహపు కడ్డీ. ఈ లోహపు కడ్డీ యొక్క పొడవు వచ్చేసరికి ఎల్, ఓకేనా. సన్నని కడ్డీ కేంద్రం గుండా పోతూ దాని పొడవుకి లంబం, ఈ పొడవు అనేది లెంగ్త్ అనుకుంటే దీనికి లంబంగా ఒక, ఓకేనా, ఈ తిరిగే భ్రమణాక్షం ఉన్నప్పుడు సన్నని కడ్డీ కేంద్రం గుండా పోతూ దాని పొడవుకి లంబంగా ఉండేటటువంటి అక్షం పరంగా, లంబంగా ఉండే అక్షం పరంగా ఈ కడ్డీ యొక్క జడత్వ భ్రామకం I is equal to ML square by 12కి equal అవుతుంది.
నెక్స్ట్ ఎనిమిదోది చూడండి, అదే సన్నని కడ్డీ యొక్క పొడవు ఎల్ అయ్యి, ఓకేనా? సన్నని కడ్డీ యొక్క పొడవు ఎల్ అయ్యి, ఈ తిరిగే అక్షం అనేది ఓకేనా మధ్యలో కాకుండా అంచులో ఉన్నప్పుడు సన్నని కడ్డీ పొడవుకి లంబంగా ఒక చివరి కడ్డీ పోతున్నటువంటి సన్నని కడ్డీ పొడవుకి, ఇది దీని యొక్క మొత్తం పొడవు, ఆ పొడవుకి లంబంగా ఇక్కడ ఉంది, చివర్లో ఉంది, ఒక చివరి నుండి పోతున్న అక్షం. ఈ అక్షం ఆధారంగా జడత్వ భ్రామకం I is equal to ML square by 3కి ఈక్వల్ అవుతుంది. ఓకేనా? ముందేం చెప్పాం మనం? ముందు వచ్చేసరికి ML square by 12, ఇప్పుడు ఏం చెప్పాం? ML square by 3, దాంట్లో సగం. చివరిది వచ్చేసరికి ఇది ఒక వ్యాసం అనేది అక్షంగా కలిగినప్పుడు, వ్యాసంలో అక్షం ఉన్నప్పుడు ఇది ఒక గోళం అనుకుందాం. ఏదేని వ్యాసం పరంగా సాలిడ్ స్పియర్, ఇది ఘనగోళం. ఓకేనా? ఘన గోళం, సాలిడ్ స్పియర్. ఈ ఘనగోళం యొక్క జడత్వ భ్రామకానికి సమీకరణం I is equal to 2/5 MR square అవుతుంది. ఇంకా అలాగే నెక్స్ట్ది చివరిది, ఇది కూడా ఒక గోళాకార పలుచని గోళాకార కర్పరం ఇది, అంటే థిన్ స్పెరికల్ షెల్. దీని యొక్క వ్యాసం పరంగా అక్షం ఉన్నప్పుడు, అంటే డయామీటర్లో దాని యాక్సిస్ ఆఫ్ రొటేషన్ ఉన్నప్పుడు దీని యొక్క జడత్వ భ్రామకం 2/3 into MR square. ముందు దానికి ఏం చెప్పాం? 2/5 into MR square. ఇక్కడ ఇది వచ్చేసరికి ఇక్కడ మనకి ఏంటిది? సాలిడ్ స్పియర్ అన్నమాట. అది థిన్ స్పెరికల్ షెల్. ఓకేనా? రైట్. ఇవి సో వేరు వేరు ఆకారాలు, వాటి యొక్క జడత్వ భ్రామకాలు. సో నెక్స్ట్ కమింగ్ వీడియోలో మనం స్థానాంతర చలనానికి అలాగే భ్రమణ చలనానికి మధ్య ఉండేటువంటి వ్యత్యాసాల్ని కంపేర్ చేసే వీడియోలో నెక్స్ట్ మీట్ అవుదాం. ఓకేనా? Thank you.